హోప్ అయితే ప్రజలకు ఇచ్చినట్టు అవుతుంది. ఓకే, నెక్స్ట్ గత రెండు మూడు రోజులుగా ఏపీని కుదిపేస్తున్నటువంటి అంశం బాలీవుడ్ హీరోయిన్ ఏదైతే కామెంట్స్ చేశారో, గత ప్రభుత్వంలో ఆమె ఏడుస్తూ చెప్పినటువంటి వ్యాఖ్యలు, అందరూ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారంటూ కంటతడి పెడుతున్నటువంటి సిచ్యువేషన్, ఏ విధంగా హెరాస్ చేశారంటూ ఫొటోస్ చూపిస్తూ ఉంటే ఆ మెసేజ్లు కానీ ఫొటోస్ కానీ తను ఇక్కడ తీసుకొచ్చి ఏపీకి ఏ విధంగా ఇబ్బందులు పెట్టారనేది క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి బాజీ గారు మీరేమంటారు?
ఇది చాలా ఒక హేయమైన సంఘటన. అందరూ కూడా అది ముక్త కంఠంతో ఖండించాల్సిన సంఘటన జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పటికైనా ఆవిడ ఏదైతే యాక్ట్రెస్ ఉన్నారో కాదంబరి జైత్వాల్, ఆవిడ యొక్క స్టేట్మెంట్స్, ఆవిడ యొక్క ఆవిడ ఇచ్చిన కంప్లైంట్స్ ని బేస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును,
ఇది రాష్ట్రానికి అప్రతిష్ట అండి. మన రాష్ట్రానికి ఒక అప్రతిష్ట. బొంబాయిలో ఉన్న ఒక నటి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ ఈ పొలిటికల్ దీంట్లో ఇరుక్కొని ఆవిడ ఎంత నరకయాతన అనుభవించింది అనేది ఆవిడ ఆవిడ మీడియాకి ఇచ్చిన తెలిపిన ఆవిడ ఏడుస్తూ ఇచ్చిన అవి ఇంటర్వ్యూస్ లో ఆవిడ చెప్పిన మాటల్లో అర్థమవుతా ఉంది. కాబట్టి ఏంటంటే ఈ దీంట్లో ఎవరున్నా కానీ ఎవరిని వదిలిపెట్టడానికి వీల్లేదు. మనం ఇప్పటికే తేటతెల్లం అయిపోయింది, దాదాపు క్లారిటీ వచ్చేసింది. దీంట్లో వైసీపీ యొక్క మెయిన్ అగ్ర అగ్ర నేతలు ఎవరైతే ఉన్నారో, మరి ప్రభుత్వానికి సలహాల కోసం నియమించబడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గైడెన్స్ లోనే ఇది జరిగింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీంట్లో నిజానిజాలు నిగ్గు తేల్చి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలి.
చెప్పారు నిన్న పేర్లు కూడా చెప్పారు, ఎవరెవరు ఉన్నారు ఏంటి అని కొన్ని పేర్లు చెప్పడం జరిగింది.
అదేనండి, ఇది పొలిటికల్ పొలిటికల్ ఉచ్చులో పాపం ఆవిడ పడింది. పడి ఆవిడ నరకయాతన అనుభవించి ఆవిడ కిడ్నాప్ చేసి బొంబాయి నుంచి పోలీసుల సహకారంతో తీసుకొచ్చి ఇక్కడ విజయవాడ దగ్గర ఉన్న కొండపల్లిలో గెస్ట్ హౌస్ లో ఉంచి నర పదిహేను రోజుల పాటు నరకయాతన పెట్టి ఆవిడ చేత కేసును విత్డ్రా చేయించడం అనేది అది ఏ ఏ కోణంలో చూడాలో అర్థం కావట్లేదు.
అవును అవును
రాష్ట్రం ఏ పరిస్థితుల్లో తీసుకెళ్లారనేది అర్థం కావట్లేదు. పోలీసు యంత్రాంగం కూడా రక్ష ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అంటే రక్షించాల్సిన పరిస్థితి పోయి వాళ్ళు కూడా సహకరించి మరి పొలిటికల్ వాళ్ళకి ఒత్తాసుగా చేశారంటే ఈ వ్యవస్థల్ని గత ప్రభుత్వంలో ఏ రకంగా ఆ మ్యానిపులేట్ చేసి వాళ్ళ అదుపాగ్రంలో ఉంచుకున్నారనేది తేటతెల్లం అవుతా ఉంది. ఏంటంటే ఇది దీన్ని ఇక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ఇది చర్చగా తావిచ్చింది. ఎందుకంటే ఆవిడ మరి బాలీవుడ్ నటి, మరి ఆవిడ కాబట్టి ఏంటంటే దీనికి ఎక్కువ ప్రాధాన్యత ప్రచారం జరిగింది. కాబట్టి మన రాష్ట్రానికి ఇంకా చెడ్డ పేరు మచ్చ రాకుండా ఉండాలి అంటే ఈ కేసుని చాలా సీరియస్ గా తీసుకొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. వాళ్ళ మీద కేసులు పెట్టి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులను కూడా మరి సస్పెండ్ చేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే చాలా హృదయ విదారకంగా ఆవిడ బాధపడుతూ చెప్తున్న అంశాలు చూస్తుంటే
అవును, ఒక మహిళగా ఆమె యొక్క బాధను నేను ఇక్కడ పూర్తి స్థాయిలో చెప్పలేనటువంటి పరిస్థితి.
పైపెచ్చు పైపెచ్చు ఆ కుటుంబం కూడా చాలా ఉన్నతమైన కుటుంబం అండి.
అవును, ఆర్మీ నావికి సంబంధించి
తండ్రి ఆర్మీలో చేసిన నావీలో నావీలో దేశ సేవ చేసిన వ్యక్తి, తల్లి చాలా high educated person, reserve bank లో ఆవిడ ఎంప్లాయీ.
అవును, ఎస్ ఆర్బీఐలో
ఈవిడ కూడా డాక్టర్, ఈవిడ కూడా సినిమా యాక్టర్ అవ్వచ్చు, కానీ ఆవిడ ఒక ఉన్నతమైన చదువు చదివింది, డాక్టర్.
డాక్టర్.
తను డాక్టర్ గా ఉంటూ మరి ఇప్పుడు స్టిల్ ఇవాళకి కూడా తను చాలా బిజీగా ఉండే లైఫ్ లీడ్ చేస్తూ ఉంది.
అవును, తన లైఫ్ మొత్తం స్పాయిల్ చేసేసారు, తన కెరియర్ మొత్తం వేస్ట్ అయిపోయింది.
అలాంటి ఆవిడ ఇలాంటి ట్రాప్ లో పడిపోయి
ప్రెసెంట్ తనకి ప్రాణహాని ఉందనేది ఫస్ట్ ఆరోపణ.
అవునండి,
నాకు ప్రొడక్షన్ ఇవ్వండి ప్లీజ్ అంటూ వేడుకుంటున్నటువంటి సిచ్యువేషన్.
ఖచ్చితంగా అండి. ఒక ఒక ఆడపిల్ల యొక్క ఆక్రందనని తేలిగ్గా తేలిగ్గా తీసుకోవడానికి లేదు ఇది.
ఎస్, ఒక నిమిషం బాజీ గారు.
ఎందుకంటే ఇది ఆల్రెడీ దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చకు తావిచ్చింది కాబట్టి దీన్ని ఒక దీన్ని ఒక సవాలుగా తీసుకోవాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా బాధ్యుల్ని బయటకు లాగి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మరోసారి పోలీసు అధికారులు కూడా, యంత్రాంగం కూడా ఇంకొకసారి ఇలాంటి వాటికి జోలికి వెళ్లకుండా ఉండే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖచ్చితంగా దీనికి ఒక ఒక రూట్ తీసుకు తీసే తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను.
ఎస్, తీసుకోవాలి. అప్పుడే మరొకసారి ఏదైనా జరగాలంటే, ఒక అమ్మాయిని ఈ విధంగా హెరాస్ చేయాలంటే భయపడే విధానాలు రావాలి, చట్టాలు రావాలి.
అవునండి, భయపడతారు భయపడతారు అవునండి అవునండి.
ఎస్, నారాయణమూర్తి గారు మీరేమంటారు? అసలు ఏం జరిగింది, ఏంటి? ఒక పారిశ్రామికవేత్త మీద పెట్టినటువంటి కేసును విత్డ్రా చేసుకోవడం కోసం కొంతమంది వైసీపీ పెద్దలు ఆమెను ముంబై నుంచి ఏపీకి తీసుకొచ్చి ఏ విధంగా హెరాస్ చేశారు, ఏ విధంగా న్యూడ్ వీడియోస్ పంపించారు, ఫొటోస్ పంపించారు.